నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఈరోజు జెడ్పీటీసీ ఎన్నికలకు పోలింగ్ జరుగుతూ ఉంది. అలాగే ఈ నేపథ్యంలో తెలుగుదేశానికి సంబంధించిన బీటెక్ రవి గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలేకి వెళితే, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచేందుకు వైఎస్ఆర్సీపీ 100 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉందని చెప్పేసి టీడీపీ సీనియర్ నేత బీటెక్ రవి గారు ఆరోపించారు. అవినీతి సొమ్మును ఎన్నికల్లో ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పి ఫైర్ అయ్యారు. చీరలు, ముక్కు పడకలు పంచుతూ ఉన్నారన్నారు. వైసీపీ నేతలు ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తూ, లొంగకపోతే బెదిరింపులకు పాల్పడుతూ దౌర్జన్యంగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పేసి బీటెక్ రవి గారు విమర్శించారు. అలాగే ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు మనం చూసుకుంటే పోలింగ్ జరగనుంది. అలాగే పులివెందులతో పాటు ఒంటిమిట్టలో కూడా జెడ్పీటీసీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. మరి కడప జిల్లా ప్రజలు ఎవరికి ఓటు వేస్తారనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇరు పార్టీలు, తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ, ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. పులివెందులలో గెలిచేందుకు వైఎస్ఆర్సీపీ 100 కోట్లు ఖర్చు చేస్తూ ఉందని చెప్పేసి బీటెక్ రవి గారు ఆరోపించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.